Mahesh B Geete I P S, Superintendent of Police, Rajanna Sircilla, Shri Gaddam Nagesh, Additional Collector, Rajanna Sircilla, Venkateswarlu గారు, ఆర్డీఓ సిరిసిల్ల, వారికి స్వాగతం సుస్వాగతం. వేదిక మీదకి సాదర స్వాగతం పలుకుతున్నాం. దయచేసి ఇతరులు వేదిక నుండి దూరం జరగాల్సిందిగా కోరుతున్నాం. గౌరవనీయులు మాన్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారు, సెంట్రల్ మినిస్టర్ వారికి స్వాగతం సుస్వాగతం. శ్రీ చిన్నమాయల్ అంజిరెడ్డి గారు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ వారికి వేదిక మీదకి సవినయంగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీమతి గరిమా అగర్వాల్ గారు, I A S, Collector, District Magistrate, Rajanna Sircilla వారిని వేదిక మీదకి సవినయంగా. Shri Mahesh B Geete I P S, S P Rajanna Sircilla, Shri Gaddam Nagesh, Shri Venkat Rambabu, District Youth Officer, S Srinivas గారు, ర్యాలీ కన్వీనర్, నర్సింగ్ కాలేజ్, కేంద్ర మంత్రివర్యుల వారికి జి దివ్య జి దివ్య ఎమ్మెల్సీ గారు, శ్రీ చిన్నమాయి అంజిరెడ్డి గారికి, శ్రీమతి గరిమా అగర్వాల్ ఐఏఎస్ గారికి, ఎల్ నందిత, జి తనుజ్ చంద్ర, అలాగే శ్రీమతి వెల్ముల స్వరూపారాణి ఏఎంసీ చైర్మన్ సాధించి స్టేట్ లో రెండవ ర్యాంకులో నిలబడినటువంటి విద్యార్థిని ఏఎంసీ చైర్పర్సన్ స్వరూప గారికి.
తొందర ముగిస్తాం. భారత్ మాతాకి గట్టిగా అనాలి. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. వందే వందే వందే. అందరికీ నమస్కారం. గౌరవ శాసనమండలి సభ్యులు శ్రీ అంజిరెడ్డి గారు, గౌరవ ఇన్ఛార్జ్ కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు, అదేవిధంగా గౌరవ సరోజ గారు, ఆర్డీఓ గారు, మా రాంబాబు గారు ఇన్ఛార్జ్ మొత్తం నుంచి, గోపి గారు, రామకృష్ణ గారు, డాక్టర్ వికాస్ గారు, ఇతర అధికారులు, సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులకు, పెద్దలందరూ కూడా నమస్కారాలు, పాత్రికేయ మిత్రులకు కూడా. దేశవ్యాప్తంగా సర్దార్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా ఈ యూనిటీ మార్చ్ నిర్వహిస్తున్నాం. నిన్న కరీంనగర్లో కూడా చేసినాం, ఈరోజు సిరిసిల్లలో ఇంత బ్రహ్మాండంగా మనం చేసుకుంటా ఉన్నాం. మనం భారతదేశము ఐక్యతగా ఉంచాలని చెప్పి సర్దార్ పటేల్ యొక్క ఆలోచనలను, ఆశయాలను, వారి త్యాగాలను రాబోయే తరాలు మర్చిపోద్దన్న ఉద్దేశంతో కేంద్రంలోని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం దేశవ్యాప్తంగా అధికారికంగా ఈ యూనిటీ మార్చ్ను నిర్వహిస్తున్నాం. అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం మనం. దానివల్ల దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నాం మనం. భారతదేశ ఐక్యత అని తెలుసు మనం. ఇవాళ కుటుంబం ఉంటుంది, ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఓ కుటుంబంలో ఉన్నటువంటి ఆ విభేదాలను మన పక్కనున్న వాళ్ళు ఏం చేస్తారు, దానికి అనుకూలంగా మార్చుకొని దాన్ని ఇంకా పెంచే ప్రయత్నం చేస్తారు. వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని కుటుంబాన్ని విభజించే ప్రయత్నం చేస్తారు. కుటుంబంలో ఉన్న విభేదాలు పక్క వాళ్ళు అనుకూలంగా మార్చుకుంటారు. కాబట్టి ఇవాళ భారతదేశం ఐక్యత లేకుంటే పక్కనున్న పాకిస్తాను, పక్కనున్న బంగ్లాదేశ్ ఇవాళ వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని ఈ దేశ ఐక్య ఐక్యతను ఇంకా దెబ్బతీసి దేశాన్ని, దేశంలో విధ్వంసాలు, దేశం యొక్క అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఇలా దేశంలో అదే జరగబోతున్నది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మనం ఐక్యత ఉండాలని చెప్పి ఆలోచనతోనే ఈ యూనిటీ మార్చ్ మనం నిర్వహిస్తున్నాం. నరేంద్ర మోడీ గారి యొక్క లక్ష్యం ఒకటే, రెండు వేల నలభై ఏడు వరకు వికసిత్ భారత్ నిర్మించాలని చెప్పి ఒక ఆలోచనతో వారు ముందుకు వస్తున్నారు. కాబట్టి దాన్ని ఇప్పుడు దేశంలో ఉన్న పరిస్థితులు అన్ని రంగాల్లో ఈ దేశం అభివృద్ధి చెందుతూ ఉన్నది. ఆర్థిక రంగంలో కానీ, టెక్నాలజీ విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ ఈ దేశం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి పక్కనున్న దేశాలు దాన్ని ఓర్వలేక, దాన్ని జీర్ణించుకోలేక ఈ దేశంలో అంతర్గత భద్రతా విషయంలో విభేదాలు సృష్టించి అంతర్గత భద్రత విషయంలో శాంతి భద్రత సమస్యలు సృష్టించే ప్రయత్నం చేస్తున్న విషయాన్ని మనం గుర్తించాల్సిన అవసరం లేదు. మన ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ కానీ, దేశంలో జరుగుతున్న పరిణామాలు కానీ, వీటన్నిటికీ కారణం పక్కకున్న పాకిస్తాన్ దేశం కాదు. ఇవన్నీ జీర్ణించుకోలేకపోతున్నాయి. ఇలా అన్ని రంగాల్లో మనం అభివృద్ధి చెందుతున్నాం కాబట్టి ఇలా అమెరికా కానీ, జపాన్ కానీ ఈ దేశంలోని యువతకు ఉద్యోగాలు ఇవ్వడంలో ప్రాధాన్యత ఇస్తుంది. ఇవాళ మన యొక్క కెపాసిటీ మనకు తెలుసుకున్న తర్వాత కాబట్టి ఇవాళ అన్ని రంగాలు ఉత్పత్తుల విషయంలో కూడా మనము ఎగుమతులు చేసుకునే స్థాయి నుంచి, దిగుమతులు చేసుకునే స్థాయి నుంచి ఎగుమతులు చేసే స్థాయికి వచ్చి ఇవాళ ఉత్పత్తులు మనమే పెంచుకునే ప్రయత్నం చేస్తున్నాం మనం. మరి నాలుగో స్థానానికి ఆర్థిక ప్రగతిలో నాలుగో స్థానానికి వస్తున్నాం. ఇవన్నీ చూసినాకనే ఆంక్షలు విధిస్తున్నారు భారతదేశంలో, ట్యాక్సులు విధిస్తున్నారు. అగ్ర దేశాలు కూడా జీర్ణించుకోలేకపోతున్నాయి. ఎందుకంటే అగ్రరాజ్యాల స్థాయికి మనం ఎదిగినాం కాబట్టి కొత్త కొత్త ఆలోచనతో, కొత్త కొత్త ఒరవడలతో. మరి ఈ పరిస్థితిలో ఇంకా మనం ముందుకు సాగాలంటే మనం ఐక్యతగా ముందుకు పోవాలని చెప్పి ఒక ఆలోచన.
వాళ్ళు చాలా మంది ఇలా పాశ్చాత్య అమెరికా ఇలా పాశ్చాత్య సంస్కృతి రూపంలో మన దగ్గరకు వస్తున్నది, పాకిస్తాన్ ఉగ్రవాద రూపంలో మన ముందుకు వస్తున్నది. వీటన్నిటిని తట్టుకొని మన సనాతన ధర్మం, మన సంస్కృతి సంప్రదాయాలు, మన కుటుంబ వ్యవస్థ అనేటువంటి ఆలోచనతో మనం ముందుకు పోవాలి. ఇవాళ మన బలం ఈ దేశంలో ఈ మట్టే మనకు బలం, భారతదేశ ఐక్యతకి మట్టే మనకు బలం, సనాతన ధర్మాన్ని రక్షించుకోవడమే మన బలం. మనం మన సంస్కృతి సాంప్రదాయాలను రక్షించుకోవడమే, కాపాడుకోవడమే ఈ దేశానికి ఉన్న బలం, అద్దెప్ప వేరే లేదు. కాబట్టి ఇటువంటి విషయంలో మనం అన్ని మన సనాతన ధర్మాన్ని, సంస్కృతి సాంప్రదాయాలని, మన ఆచార వ్యవహారాలను మనం కాపాడుకుంటూనే ఈ దేశం కోసం, ఈ సమాజం కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం ముందుకు చావాలి. ఎందుకంటే ఈ ఉగ్రవాద యొక్క వాళ్ళ వలలో పడి వాళ్ళు చాలా మంది మన జీవితాలను నాశనం చేసుకుంటున్నాం. కార్పొరేట్ కల్చర్ పేరుతోని డ్రగ్స్కు, పబ్స్కు అలవాటు పడి వాళ్ళ మన జీవితాలను నాశనం చేసుకునే పరిస్థితి వచ్చింది. దేశంలో ఐదు కోట్ల డెబ్బై లక్షల మంది ఈ డ్రగ్స్ బారిన, గంజాయి బారిన పడి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకోవడాలంటే డ్రగ్స్ యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందో ఆలోచించండి. నేను పాత బస్తీలో కూడా ఒక అమ్మాయి, పదిహేను సంవత్సరాల అమ్మాయి, చిన్న చిన్న చాక్లెట్స్ ఇచ్చి అమ్మాయిని డ్రగ్స్కి అడిక్ట్ చేసి వాళ్ళ అమ్మాయి పరిస్థితి జూనియర్ హౌస్లో ఉంది, వాళ్ళ హోంలో ఉంది. వాళ్ళ ఆ అమ్మాయి సాయంత్రం అయిందంటే మన పేరెంట్స్ కొరకడము, పేరెంట్స్ని కొట్టడము, ఇంట్లో టీవీలు పలగొట్టడము. వాళ్ళ ఆ డ్రగ్స్ లేకుంటే అమ్మాయి బతికే పరిస్థితి లేదు. అమ్మాయి వయసు ఎంత అంటే పదిహేను సంవత్సరాలు. పూర్తిగా మైనర్ అమ్మాయిలనే టార్గెట్ చేసి వాళ్ళ డ్రగ్స్కు అలవాటు చేసే పరిస్థితి వచ్చిందంటే దీని నుంచి మనం ఏ విధంగా కాపాడుకోగలమనే విషయాన్ని మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ఫ్యాషన్ కాదు, మన జీవితం నాశనమైన పరిస్థితి. కాబట్టి అందుకే నషాముక్త్ భారత్ చేయాలని చెప్పి ఆ సంకల్పంతో మనం అనేక కార్యక్రమాలు తీసుకుంటున్నాం మనం. మరి ఈ పరిస్థితిలో దీనికి ఏకైక మార్గం సర్దార్ పటేల్. సర్దార్ పటేల్ స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. వల్ల సర్దార్ పటేల్ ఈ దేశాన్ని ఐక్యత చేయాలనే ఆలోచన లేకుంటే, సర్దార్ పటేల్ తన సర్వస్వాన్ని దేశానికి త్యాగం చేసిన విషయాన్ని మనం గుర్తించకుంటే, ఆ రోజు సర్దార్ పటేల్ లేకుంటే మన దేశం ఏది మరో పాకిస్తాన్ గా మారేది, పాకిస్తాన్ లో కలిసేది. ఇలా ఈ Telangana స్వతంత్ర రాజ్యంగా ఉంటే ఒక శ్రీలంక, పాకిస్తాన్, బంగ్లాదేశ్ మాదిరిగా అడుక్కునే పరిస్థితి వచ్చేది. ఇలా ఐదు వందల అరవై సంస్థలను ఒకే ఒకే జెండా మీద తీసుకున్నటువంటి ఒక గొప్ప వ్యక్తి, ఒక ఉక్కు మనిషి సర్దార్ పటేల్. ఆ రోజు నిజాం కూడా ఈ తెలంగాణను తెలంగాణను పాకిస్తాన్లో కలపాలని చెప్పి, లేకుంటే ఇస్లామిక్ రాజ్యంగా చేయాలని చెప్పి ఆ రోజు నిజాం కుట్రలు అంటే Telangana స్వతంత్ర రాజ్యంగా ఉంటే భారతమాత కడుపులో ఒక క్యాన్సర్ గడ్డ లాంటిదని చెప్పి భావించి ఇలా ఆపరేషన్ పోలో పేరుతోని పోలీస్ యాక్షన్ తీసుకొని తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చి ఈ Telangana ను భారతదేశంలో విలీనం చేసిన గొప్ప వ్యక్తి సర్దార్ పటేల్. ఒక్కసారి ఆలోచించండి, అలా సర్దార్ పటేల్ లేకుంటే Telangana ప్రజల యొక్క, Telangana సమాజం యొక్క బతుకులు ఏ విధంగా ఉండేవి, పాకిస్తాన్లో మనం కలిస్తే ఏ విధంగా ఉండేదో ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అటువంటి గొప్ప వ్యక్తి ఈ దేశ ఐక్యత కోసం కష్టపడి పనిచేసాడు. కాబట్టి దాంతోపాటు ఆధునిక సివిల్ సివిల్ సర్వీసెస్ లో కూడా స్థాపించడం ప్రముఖ పాత్ర పోషించిన వ్యక్తి సర్దార్ పటేల్. కాబట్టి ఆయన జీవితాన్ని పూర్తిగా తీసుకొని రాబోయే తరాలకు అందించాలనే ఉద్దేశంతో, అటువంటి వ్యక్తుల మన యొక్క జీవితాలు తెరమరుగు కాకుండా ఉండాలనే ఉద్దేశంతోనే ఈరోజు మనం ఈ యూనిటీ మార్చ్ తీసుకొస్తున్నాం కాబట్టి, చేస్తున్నాం కాబట్టి అందరూ కూడా మంచి ఆలోచనలు రావాలి. మళ్ళీ యూత్కు మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నాను. చాలా మంది అంటా ఉంటారు, బండి సంజయ్ తెల్లారేస్తే హిందుత్వం మాట్లాడతాడు, హిందుత్వమే మాట్లాడతాడు, హిందూ ముస్లిం మధ్య విభేదాలు సృష్టిస్తారని చాలా మంది అంటూ ఉంటారు, హేళన చేస్తూ ఉంటారు, సోషల్ మీడియాలో పెడతా ఉంటారు. నేను అవి ఎవ్వి పట్టించుకోను. ఇవాళ ఈ దేశ చరిత్ర తెలుసుకోవాలి. మన స్వార్థ రాజకీయాల కోసం ఈ దేశ ఐక్యతను, సనాతన ధర్మాన్ని, మన సంస్కృతి సాంప్రదాయాలను వాటిని విమర్శించే ప్రయత్నం చేస్తే ఇవాళ ఈ అటువంటి ప్రయత్నం చేస్తే ఇవాళ పాకిస్తాన్, బంగాళ బంగ్లాదేశ్ లాంటి దేశాలకు ఈ దేశంలో విచ్ఛిన్నం చేసేటువంటి అవకాశం ఇచ్చిన వాళ్ళమైతున్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఈ సనాతన ధర్మము, మన సంస్కృతి సంప్రదాయాలే మనకు పెద్ద ఆస్తి. వాటిని స్ఫూర్తిగా తీసుకొని మనం ముందుకు పోతున్నాం. ఇవాళ అవి లేకుంటే మన దేశం ఎక్కడిది, మనం ఎక్కడిది? ఈ దేశం యొక్క మట్టే మన బలం. మళ్ళీ చెప్తున్నా, ఈ దేశంలోని హిందూ సనాతన ధర్మమే మనకు బలం, ఈ దేశంలోని సంస్కృతి సంప్రదాయాలే మనకు బలం. వాటి వలనే ఈ దేశంలో ప్రజల కూడా ఐక్యత వస్తున్నది, ఈ దేశం సంఘటితంగా ముందుకు పోతున్నది. ఇలా పాకిస్తాన్ లాంటి దేశాలు వస్తే కూడా అందరం ఏకతాటిపై వస్తున్నాం. ఇవాళ వాళ్ళ ఆపరేషన్ సింధూర్ మనం మర్చిపోదు ఇప్పుడు కూడా. ఇవాళ మన మతం పేరు చెప్పి మన మతం పేరు చెప్పి అవయవాలను చూసి ఇవాళ పాకిస్తాన్ లాంటి ఉగ్రవాదులు వచ్చి అంతమంది హిందువులను హతమార్స్తే ఏ దేనికోసం హతమార్చారు? అటువంటి హిందూ ధర్మం ఇక్కడ లేదు, లేవద్దు, లేదు అనుకుంటే, ఉండొద్దు అనుకుంటే అది మూర్ఖత్వం అవుతుంది. మరి దయచేసి స్వార్థ రాజకీయాల కోసం మనం ధర్మాన్ని హేళన చేసే ప్రయత్నం చేయొద్దు, మన సనాతన ధర్మాన్ని, సంస్కృతి సంప్రదాయాన్ని హేళన చేసే ప్రయత్నం చేయొద్దు. అందుకే యువతకు అప్పీల్ చేస్తున్నా. ఇలా స్వామి వివేకానంద చెప్పిండు, యువతనే ఈ దేశంలోని దిశ దశ దిశను మార్చే దమ్ము సత్తా యువతకే ఉంటుందని చెప్పండి. అందుకే సర్దార్ పటేల్ చెప్పిండు, యువత వల్లనే ఈ దేశం ఐక్యంగా ఉంటుందన్న విషయాన్ని గుర్తుంచుకో వారు స్పష్టం చేశారు. కాబట్టి యువత అంతా కూడా పాలిటిక్స్ పాలిటిక్స్ లోకి రావాలి. మీరు పాలిటిక్స్ లోకి రాకుంటే వారసత్వ రాజకీయాలు వస్తాయి. భార్య, కుటుంబ, అన్న, తమ్ముడు, కొడుకు, పిల్లలు తీసుకొచ్చి ఎన్నికల్లో నిలబడతారు. వాళ్ళ కుటుంబ పోషణ కోసము, వాళ్ళ ఆస్తులు పెంచుకోవడానికి మాత్రమే రాజకీయ నాయకులు ముందుకు వస్తారు. కాబట్టి నేటి యువత అంతా కూడా దయచేసి రాజకీయాల్లోకి రండి. ఈ రాజకీయంలో రాజకీయంలో సమూల మార్పు జరిగినప్పుడే ఒక శక్తివంతమైన భారతదేశ నిర్మాణం నరేంద్ర మోడీ గారి యొక్క లక్ష్యం రెండు వేల నలభై ఏడు. కానీ వారి చేస్తున్నటువంటి ఈ అది ఇవన్నీ మొత్తం టెక్నాలజీ విషయాలు కానీ అనేక నూతన సమీకరణలు కానీ అన్ని చూస్తుంటే, అభివృద్ధి చేస్తుంటే విషయాన్ని చూస్తుంటే రెండు వేల నలభై ఏడు వరకు అవసరం లేదు, రెండు వేల ముప్పై ఐదు లోపలనే ఇవాళ వికసిత్ భారత్ సక్సెస్ చేసేటువంటి చేరుకునే అవకాశం తన విషయాన్ని గుర్తుంచుకొని యువత అంతా రాజకీయాలు రావాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ యూనిటీ మార్చ్లో పాల్గొని మీ యొక్క దేశభక్తిని, ఈ దేశాన్ని ఐక్యతగా ఉంచాలని చెప్పి ఒక లక్ష్యాన్ని గుర్తించి రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా కలిసి ఉందామని చెప్పి ఒక సందేశాన్ని సమాజానికి ఇవ్వడానికి పెద్ద ఎత్తున తరలి వచ్చిన మీ అందరూ కూడా హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ తప్పకుండా ఆ మహనీయుడు ఆశయాలను సాధిద్దాం, ఆ లక్ష్యాన్ని చేరుకుందామని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాత.